రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే టీపీసీసీ నూతన చీఫ్ గా బొమ్మ Mahesh Kumar Goud గాంధీ భవన్ లో బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటివరకు టీపీసీసీ చీఫ్ గా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఆయన బాధ్యతలు తీసుకున్నారు. అంతకుముందు నార్సింగిలోని తన నివాసం నుంచి పెద్ద ఎత్తున ర్యాలీతో నిర్వహించారు. ఇక పెద్ద ఎత్తున వాహనాలు, వేలాది మంది కార్యకర్తలతో బయలుదేరారు. మహేష్ గౌడ్ పదవి బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి కార్యకర్తలు, నాయకులు భారీగా తరలివచ్చారు. నార్సింగిలోని తన నివాసం నుంచి నేరుగా అసెంబ్లీ దగ్గర ఉన్న గన్ పార్కు చేరుకున్నారు మహేష్ కుమార్. అక్కడ తెలంగాణ అమరవీరుల స్తూపానికి ఘనంగా నివాళులు అర్పించారు. గన్ పార్క్ నుంచి నేరుగా గాంధీ భవన్ కు మహా ర్యాలీగా బయలుదేరారు. ర్యాలీలో మహేష్ గౌడ్ వెంట AICC incharge Deepa Das Munshi, AICC incharge కార్యదర్శులు, మంత్రులు, ముఖ్య నాయకులు ఉన్నారు. గన్ పార్క్ వద్ద కనీవిని ఎరుగని రీతిలో ర్యాలీ నిర్వహించారు కాంగ్రెస్ కార్యకర్తలు. అసెంబ్లీ ఎదురుగా ఉన్న అమరవీరుల స్తూపం వద్దకు వెళ్లి నివాళులు అర్పించిన మహేష్ గాంధీ భవన్ కు భారీ ర్యాలీగా వెళ్లారు. మధ్యాహ్నం 2 గంటలకు గాంధీ భవన్ కు చేరుకోనున్నారు. ఆ తర్వాత అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనుకున్న ముహూర్తం ప్రకారం 2:45 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా టీపీసీసీ చీఫ్ బాధ్యతలు స్వీకరించారు. ఇక కాంగ్రెస్ నిర్వహించిన భారీ ర్యాలీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. బాధ్యతల స్వీకరణ తర్వాత ఇందిరా భవన్ ముందు సభ నిర్వహించనున్నట్టు నేతలు తెలిపారు. ఇక పీసీసీ నయా చీఫ్ మహేష్ గౌడ్కు స్వాగతం పలికేందుకు పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావడంతో గాంధీ భవన్ కిటకిటలాడుతుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, ఇక ఏదైతే కొత్త టీపీసీసీ అధ్యక్షుడికి సంబంధించి అటు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు కూడా ఘనంగా స్వాగతం పలుకుతున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి సునీల్?
ప్రస్తుతం అధ్యక్షుడిగా ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఆయనకు ఈ బాధ్యతలు అప్పచెప్పారు. ఇక కొత్త అధ్యక్షుడు Mahesh Kumar Goud ఈ రోజు నుంచి తన బాధ్యతలు నెరవేర్చబోతున్నారు. ఎంతో కాలంగా టీపీసీసీ అధ్యక్షుడు ఎవరు అనేది కాంగ్రెస్ పార్టీలో ఒక చర్చగా ఉండేది. Mahesh Kumar Goud కు ఏఐసీసీ ఆ బాధ్యతలు అప్పచెప్పడం, బీసీ నేతకే మొదటి నుంచి అనుకున్నట్టుగానే బీసీ గౌడ సామాజిక వర్గానికి చెందిన Mahesh Kumar Goud ఈ రోజు ఇక పదవి బాధ్యతలు కూడా స్వీకరించారు. మరి కాసేపట్లో ఇందిరా భవన్ లో జరిగే సభలో సీఎంతో పాటు Mahesh Kumar Goud కూడా మాట్లాడబోతున్నారు. ఈ రోజు 12 గంటలకు Mahesh Kumar Goud నార్సింగ్ లోని తమ నివాసం నుంచి అనుచరులు కార్యకర్తలతో కలిసి ర్యాలీగా బయలుదేరారు. గన్ పార్క్ చేరుకున్నారు. గన్ పార్క్ వద్ద అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. అక్కడ అప్పటికే పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు వివిధ జిల్లాల నుంచి తరలి వచ్చారు. వాళ్ళందరూ కూడా అక్కడ చేరుకున్నారు. ఏఐసిసి తెలంగాణ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే దానం నాగేందర్ తో పాటు కొంతమంది ఇంకా కార్యక్రమానికి అక్కడ అటెండ్ అయ్యారు. వాళ్ళందరూ సమక్షంలో భారీ ర్యాలీగా గాంధీ భవన్ కి బయలుదేరారు. గాంధీ భవన్ కి Mahesh Kumar Goud చేరుకుంటారనగా కాసేపటికే సీఎం రేవంత్ రెడ్డి మహబూబ్నగర్ పర్యటన ముగించుకుని గాంధీ భవన్ కి చేరుకున్నారు. గాంధీ భవన్ కి చేరుకోనగానే పిసిసి చీఫ్ ఛాంబర్ లో కుటుంబ సమేతంగా అంటే సతీమణితో కలిసి Mahesh Kumar Goud పూజలు చేశారు. పూజల తర్వాత ఇక పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్, సీనియర్ నేతలు కూడా పాల్గొన్నారు. గాంధీ భవన్ లో ఈ కార్యక్రమం అంతా కూడా అట్టహాసంగా కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు. కార్యకర్తల కోలాహలం నడుమ ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇక బీసీ బిడ్డకు పిసిసి పదవి ఇవ్వడంతో ఆ వర్గాల్లో, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆ వర్గాల్లో సంతోషం వ్యక్తమవుతా ఉంది. నాలుగో అధ్యక్షుడిగా Mahesh Kumar Goud ఎంపికయ్యారని చెప్పేసి చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినటువంటి కొత్తలో పొన్నాల లక్ష్మయ్యకు టీపీసీసీ పదవి ఏఐసీసీ ఇచ్చింది. ఆ తర్వాత రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి రెండు పర్యాయాలు ఆయన పిసిసి చీఫ్ గా పనిచేశారు. ఆ తర్వాత ప్రస్తుత సీఎం గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆయన పిసిసి అధ్యక్షుడిగా పనిచేశారు. ఇక నాలుగో విడతలో ఈసారి Mahesh Kumar Goud కి పార్టీ బాధ్యతలు కట్టబెట్టింది. ఇక గాంధీ భవన్ పరిసర ప్రాంతాల్లో కూడా కాంగ్రెస్ కార్యకర్తల కోలాహలం అయితే ఉంది.
ఇక రానున్న రోజుల్లో పార్టీ బలోపేతంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కొనడమే కాకుండా పార్టీని విజయ తీరాలకు చేర్చడమే తన లక్ష్యం అని చెప్పేసి కూడా Mahesh Kumar Goud చెప్తున్నారు. ఇటు ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడమే కాకుండా వాటిని రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని బలమైన శక్తిగా తీర్చిదిద్దడమే తన ముందున్న లక్ష్యమని కూడా చెప్తున్నారు. ఇక తమ దృష్టి అంతా వచ్చే ఎన్నికలపైనే అని చెప్పేసి కూడా ఆయన ఇప్పటికే ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చేందుకే తన శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పేసి Mahesh Kumar Goud పిసిసి అధ్యక్షుడిగా నియామకమైన తర్వాత ప్రకటించారు. తనకు ఈ పదవి కట్టబెట్టడంలో సహకరించినటువంటి సీనియర్ నేతలందరికీ కూడా ఆయన కృతజ్ఞతలు చెప్తున్నారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక, సోనియాకు కూడా ఆయన కృతజ్ఞతలు చెప్తున్నారు. సామాన్య కార్యకర్తలుగా కాంగ్రెస్ పార్టీలో ఆయన తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. మొదట విద్యార్థి సంఘం నాయకుడిగా నిజామాబాద్ జిల్లాలో ఆయన తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. అక్కడి నుంచి యూత్ కాంగ్రెస్ లో పనిచేశారు. యూత్ కాంగ్రెస్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ తర్వాత యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీతో పాటు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. జాతీయ ప్రధాన కార్యదర్శిగా యూత్ కాంగ్రెస్ పనిచేశారు. ఆ తర్వాత టీపీసీసీలోకి వచ్చారు. టీపీసీసీలో కూడా ఆయన క్రియాశీలకంగా వ్యవహరించారు. టీపీసీసీ స్పోక్స్ పర్సన్ గా పనిచేశారు, ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. మొన్నటి వరకు ఆయన, అంటే ఈ రోజు పదవీ బాధ్యతలు స్వీకరించే వరకు కూడా గత కమిటీలో, పిసిసి కమిటీలో ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఇక ఒక సామాన్య కార్యకర్త నుంచి వచ్చినటువంటి వ్యక్తికి పార్టీ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పగ్గాలు అప్పచెప్పింది అని కూడా ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. Mahesh Kumar Goud ఆయన పార్టీలో చేరినప్పటి నుంచి కూడా చిత్తశుద్ధితో పార్టీ కోసం పనిచేశారు అనేది వాటన్నిటి గుర్తింపుగానే ఆయనకు టీపీసీసీ పదవిని ఏఐసిసి కట్టబెట్టిందని చెప్తున్నారు. మరోవైపు ఈ కార్యక్రమానికి కొంతమంది సీనియర్ నేతలు హాజరు కాలేదు. ఇక దీనిపై కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. ఎవరి కార్యక్రమాల్లో వాళ్ళు కొంత బిజీగా ఉన్నప్పటికీ 1-2 రోజుల్లో ఇప్పటికే ఆయన వాళ్ళందరినీ కూడా Mahesh Kumar Goud కలిశారు కాబట్టి వాళ్ళు రాలేదని చెప్పేసి చెప్తున్నారు.
ఎస్ సునీల్, మరోపక్క ఏదైతే మీరు చెప్తున్నట్లుగా అటు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా తీసుకున్న బాధ్యతలు ఏవైతే ఉన్నాయో కూడా అటు Mahesh Kumar Goud మొదటిసారి చేయబోయే కార్యక్రమం ఏంటి, దానికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ ఉన్నాయా?
ఇంకా రాబోయే రోజుల్లో అన్ని మరి కాసేపట్లోనే అంటే పార్టీ కార్యక్రమం, పార్టీని క్షేత్రస్థాయిలో బలం క్షేత్రస్థాయిలో బలంగా చేయడమే కాకుండా ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం, ఒకవైపు పార్టీ, మరోవైపు ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వచ్చే ఎన్నికల వైపు క్యాడర్ని సమాయత్తం చేసే దిశగానే తన కార్యాచరణ ఉంటుంది అని చెప్పేసి కూడా Mahesh Kumar Goud చెప్తున్నారు. మరి కాసేపట్లో ఆయన ఇందిరాభవన్ లో జరిగే సభలో కూడా మాట్లాడబోతున్నారు. ఈ సభకు పెద్ద ఎత్తున వివిధ జిల్లాల నుంచి Mahesh Kumar Goud అనుచరులు కావచ్చు, కాంగ్రెస్ కార్యకర్తలు తరలి వచ్చారు. కాసేపట్లోనే ఇటు సభా వేదికకు రాబోతున్నారు. ఆ సభా వేదికను ఉద్దేశించి మాట్లాడబోతున్నారు.
అయితే సునీల్, ఈ సభ వేదికగా Mahesh Kumar Goud ఏం మాట్లాడబోతున్నారు? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఇక రాబోయే రోజుల్లో పార్టీని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తానని చెప్పేసి చెప్పడమే కాకుండా అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తాను. ప్రభుత్వం ఏవైతే గత ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయో 6 గ్యారంటీలు, ఆ 6 గ్యారంటీలను ప్రభుత్వం అమలు చేస్తుంది. అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు ఇంటింటికి చేర్చడమే లక్ష్యంగా పిసిసి అధ్యక్షుడిగా తనపై బాధ్యత ఉంటుంది కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్తాను అని చెప్పే అవకాశం ఉంటుంది. ఇక Mahesh Kumar Goud కి పిసిసి అప్పచెప్పడానికి కూడా ఒక ప్రధాన కారణం కూడా కొంతమంది సీనియర్ నేతలు చెప్తున్నారు. మరో వ్యక్తికి అంటే ఇటు పిసిసిని మధు యాష్కి గౌడ్ కూడా ఎక్స్పెక్ట్ చేశారు. మధు యాష్కి గౌడ్ కనుక ఇస్తే ఆయన ఇప్పటికే పార్టీలో కావచ్చు, జాతీయ నాయకులతో సన్నిహిత సంబంధాలున్నాయి. స్టేట్ లో ఒకవైపు సీఎం కావచ్చు, మరోవైపు ఇటు మధు యాష్కి పవర్ పాయింట్, ఇటు రెండు చోట్ల కూడా అంటే ఇక్కడ మధు యాష్కి గౌడ్, అదేవిధంగా అక్కడ రేవంత్ రెడ్డి, ఎవరికి వారే ఉండగా ఛాన్స్ ఉంది. అందుకే Mahesh Kumar Goud కి ఇచ్చారు అని చెప్పేసి ఒక ప్రచారం అయితే ఉంది. ఇప్పుడు మధు యాష్కి సంబంధించి ఆయన ఏఐసిసిలో తీసుకుంటారని అయితే చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ పార్టీలో అందరినీ సమన్వయం,
ఎస్ సునీల్, మరోపక్క ఏదైతే సామాజిక వర్గాలను బేరీజు వేసుకుని అటు ఏదైతే టీపీసీసీ చీఫ్ బాధ్యతల్ని కూడా అటు బీసీకి అప్పగించడం జరిగింది. అయితే ఇప్పుడు బీసీల స్పందన ఏంటి ఈ అంశం పైన?
కాంగ్రెస్ పార్టీలో బీసీలకు సముచిత స్థానం ఉంటుంది. అదే విధంగా పార్టీలో కార్యకర్త నుంచి రాష్ట్ర అధ్యక్షుడి వరకు కూడా ఆయనకు ఎదిగారు కాబట్టి ఆయనకి అవకాశం ఉంది అని ఇచ్చారు అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏ పిలుపుకైనా Mahesh Kumar Goud కట్టుబడి పనిచేశారు కాబట్టి ఆయనకు ఈ పదవి వరించింది అని చెప్పేసి కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే పార్టీలో కష్టపడి పనిచేసే వాళ్లకు గుర్తింపు ఉంటుంది, ఖచ్చితంగా పదవులు వస్తాయి, ఏఐసిసి గుర్తిస్తుంది, వాళ్లకు సముచిత స్థానం లభిస్తుంది. అందులో భాగంగానే ఒక బీసీ వర్గానికి చెందినటువంటి Mahesh Kumar Goud కి ఈ పదవి దక్కిందని చెప్పేసి తెలుస్తుంది. ఇక గత ఎన్నికల్లో Mahesh Kumar Goud నిజామాబాద్ నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశించారు. ఆ సమయంలో హైకమాండ్ నేతలు కూడా ఆయనతో మాట్లాడారు. అప్పట్లో కొంతమంది పార్టీలు మారినప్పటికీ Mahesh Kumar Goud పార్టీని అంటు పెట్టుకుని పార్టీ కోసమే పనిచేశారు అనేది ఒకటి. మరొకటి, గతంలో రేవంత్ రెడ్డికి పిసిసి ఇచ్చినప్పుడు కూడా కొంత సీనియర్ నేతలు చాలా సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. ఒక విధంగా అప్పట్లో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇటు సీఎం, ఇప్పుడు సీఎం గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని సీనియర్ నేతలను సమన్వయం చేస్తూ Mahesh Kumar Goud ముందుకెళ్లారు. అది కూడా ఆయనకు మంచి గుర్తింపు లభించింది ఏఐసిసి వద్ద. ఆ మేరకే Mahesh Kumar Goud కి ఈ పదవి దక్కిందని కూడా చెప్పుకోవచ్చు.
ఇప్పుడు సునీల్, మరోపక్క చూసుకున్నట్లయితే ప్రతిసారి ఇక ఆఖరికి సీఎం రేవంత్ రెడ్డితో సహా కూడా మనం అందరం కూడా గమనించాం, కాంగ్రెస్ లో ఎప్పుడు కూడా వర్గపోరు అనేది మనకు కనిపిస్తూ వస్తుంది.
సునీత,
ఆఖరికి సీఎం రేవంత్ రెడ్డితో సహా కూడా ఇవన్నీ ఎదుర్కొన్న పరిస్థితి మనకు తెలుసు. కానీ ఇప్పుడు ఏదైతే కొత్తగా నియమితులైన ఈ Mahesh Kumar Goud విషయంలో మాత్రం ఆ రకంగా కనిపించలేదు. పూర్తిగా అందరూ ఏకాభిప్రాయంతోనే కాంగ్రెస్ లో ఈసారి నిల్చున్నట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి గల కారణం ఏంటి? అందరూ కూడా ఏకతాటిపైన నిల్చోడానికి గల కారణాలు ఏంటి ఈసారి?
దీనికి ప్రధాన కారణం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడమే అని చెప్పేసి చెప్పుకోవచ్చు. గతంలో ఇప్పుడు కూడా చాలా మంది ఈ పదవిని ఆశించారు. ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది నేతలు, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలు, వాళ్ళు పార్టీకి చేసినటువంటి సేవలు, వీటన్నిటిని కూడా ఏఐసిసి పరిగణలోకి తీసుకుంది. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి నేతలందరితో, అంటే ముఖ్యమైన నేతలతో మాట్లాడింది, వాళ్ళ ఒపీనియన్ తీసుకుంది. అందరి ఏకాభిప్రాయం మేరకే పిసిసి నియమించాలని చెప్పేసి అని అనుకుంది. కొంత నేతల మధ్య విభేదాలు ఉన్నప్పటికీ ఏఐసిసి నిర్ణయం కాబట్టి నేతలు కూడా ఆ నిర్ణయానికి కట్టుబడే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో. గతంలో కూడా చూసాం, రేవంత్ రెడ్డి పిసిసి అయినప్పుడు కొంతమంది నేతలు వ్యతిరేకించారు, బాహటంగానే వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఏఐసిసిలో కొంతమంది నేతలకు డబ్బులు ఇచ్చి రేవంత్ రెడ్డి పదవి తెచ్చుకున్నారని చెప్పేసి అవన్నీ కూడా రకరకాల కామెంట్స్ చేశారు. అయినప్పటికీ ఆ తర్వాత వాళ్ళందరూ ఎన్నికల ముందు వాళ్ళందరూ కూడా సమన్వయంతో ఏకతాటిపై ఉండి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని రాగలిగారు. ఇప్పుడు కూడా ఒక భిన్నమైన పరిస్థితి ఉంది. గతంలో అపోజిషన్ లో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి పిసిసి పదవి తెచ్చుకున్నప్పుడు నేతలు అట్లాంటి కామెంట్స్ చేశారు. కానీ ఇప్పుడు అటువంటి వాటికి అవకాశం లేకుండా పోయింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇక రాబోయే రోజులలో ఇక మరిన్ని అవకాశాలు ఉంటాయి నేతలకు అన్నది ఒక వాళ్ళందరూ కూడా ఆలోచనగా ఉన్నారు కాబట్టి ఎవరు కూడా బాహాటంగా కామెంట్ చేయలేదనేది చెప్పుకోవచ్చు. మరోవైపు Mahesh Kumar Goud కూడా ఆయన కాంగ్రెస్ పార్టీకి నిబద్ధత గల కార్యకర్త అని చెప్పేసి నాయకుడు అనేది చెప్పుకోవచ్చు. కార్యకర్త స్థాయి నుంచి ఆయన ఈ రోజు పిసిసి పదవిని దక్కించుకునే వరకు కూడా ఎదిగాడు. ఈ ప్రస్థానంలో ఆయన మొత్తం కూడా వ్యవహారం చూసినప్పటికీ ఆయన కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశాడని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఆ మేరకు ఖచ్చితంగా పార్టీ కోసం పనిచేసే ఎవరినైనా ఏఐసిసి గుర్తిస్తుంది, ఆ మేరకు వాళ్లకు పదవులు కట్టబెడుతుంది అనేది ఒక ఇండికేషన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ మేరకే ఎవరు కూడా పెద్దగా కామెంట్ చేయలేదు. కొంతమంది నేతలు అసంతృప్తిగా ఉన్నప్పటికీ బాహాటంగా మాత్రం వాళ్ళు ఎక్కడ కూడా వెల్లడించలేదు. Sunitha.
Right Sunil, thank you. ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. టీపీసీసీ నూతన చీఫ్ గా బొమ్మ Mahesh Kumar Goud గాంధీ భవన్ లో బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటివరకు టీపీసీసీ చీఫ్ గా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఆయన బాధ్యతలు తీసుకున్నారు. అంతకుముందు నార్సింగిలోని తన నివాసం నుంచి పెద్ద ఎత్తున ర్యాలీతో నిర్వహించారు. పెద్ద ఎత్తున వాహనాలు, వేలాది మంది కార్యకర్తలతో బయలుదేరారు. మహేష్ గౌడ్ పదవి బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి కార్యకర్తలు, నాయకులు భారీగా తరలివచ్చారు. నార్సింగిలోని తన నివాసం నుంచి నేరుగా అసెంబ్లీ దగ్గర ఉన్న గన్ పార్కు చేరుకున్నారు మహేష్ కుమార్. అక్కడ తెలంగాణ అమరవీరుల స్తూపానికి ఘనంగా నివాళులు అర్పించారు. గన్ పార్కు నుంచి నేరుగా గాంధీ భవన్ కు మహా ర్యాలీగా బయలుదేరారు. ర్యాలీలో మహేష్ గౌడ్ వెంట AICC incharge Deepa Das Munshi, AICC incharge కార్యదర్శులు, మంత్రులు, ముఖ్య నాయకులు ఉన్నారు. గన్ పార్క్ వద్ద కనీవిని ఎరుగని రీతిలో ర్యాలీ నిర్వహించారు కార్యకర్తలు. అసెంబ్లీ ఎదురుగా ఉన్న అమరవీరుల స్తూపం వద్దకు వెళ్లి నివాళులు అర్పించిన మహేష్ గాంధీ భవన్ కు భారీ ర్యాలీగా వెళ్లారు. మధ్యాహ్నం 2 గంటలకు గాంధీ భవన్ కు చేరుకున్నారు. ఆ తర్వాత అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనుకున్న ముహూర్తం ప్రకారం 2:45 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా టీపీసీసీ చీఫ్ బాధ్యతలు స్వీకరించారు. కాంగ్రెస్ నిర్వహించిన భారీ ర్యాలీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. బాధ్యతల స్వీకరణ తర్వాత ఇందిరా భవన్ ముందు సభ నిర్వహించనున్నట్టు నేతలు తెలిపారు. పీసీసీ నయా చీఫ్ మహేష్ గౌడ్కు స్వాగతం పలికేందుకు పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావడంతో గాంధీ భవన్ కిటకిటలాడుతుంది.